హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే chicken pulao చాలా ఈజీగా, చాలా యమ్మీగా చేసుకోవచ్చు. ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదా! ఇంకా బాగా ఫుల్‌గా నాన్ వెజ్ అయితే తినొచ్చు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్దాం. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే నేను ఒక బౌల్ తీసుకున్నా. ఇందులోకి నేను ఆవ నూనె తీసుకుంటున్నానండి. ఇది క్యాస్టర్ ఆయిల్ చాలా బాగుంటుంది. ఇలా పులావ్స్‌కి, నాన్ వెజ్ డిషెస్‌కి ఆవ నూనె చాలా బాగుంటుందండి. ఇది ఆయిల్ వేసిన తర్వాత కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాం. మనం బిర్యానీకి కామన్గా ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకోవచ్చు. ఇందులోకి ఇంకా షాజీరా కూడా వేసుకోవచ్చు అండి. నేను లేదు అందుకే వేయలేదనమాట. ఇవన్నీ వేసి ఈ మసాలా దినుసులన్నీ బాగా కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అప్పుడు ఇందులోకి స్లైస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న కప్ ఆనియన్స్ వేసుకుంటున్నానండి. మీడియం సైజ్ ఆనియన్ అనమాట. స్లైస్గా కట్ చేసి పెట్టుకుంది. వేసుకొని ఈ ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. ఈ పులావ్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా ఈవినింగ్ నైట్ టైంకి ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ తక్కువగా వేసాను. నైట్ టైం ఎందుకులే ఆయిల్ అని చెప్పి చాలా తక్కువగా లైట్గా వేసాను అనమాట ఆయిల్. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి బాగా. సాల్ట్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసానండి. ఈ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ మాత్రమే వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి నేను ఇందులో కొత్తిమీర అలాగే అల్లం వెల్లుల్లి మూడు కలిపి ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నానండి ఇప్పుడే. ఇలా మూడు కొత్తిమీర దీంట్లో వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి రైస్కి అంతా పడుతుందన్నమాట ఈవెన్గా, చాలా బాగుంటుంది. కొత్తిమీర కాడలు అన్నీ వస్తాయి కదా, అవంతా క్లీన్ చేసుకొని నీట్గా మిక్సీ పట్టుకున్నాను. ఈ పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ స్లైస్గా కట్ చేసాం కాబట్టి కొంచెం బాగా మగ్గడానికి టైం పడుతుంది. కొంచెం బాగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు, అలాగే పసుపు తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేస్తామండి. నేనైతే టమాటోస్ ఫస్ట్ ఆనియన్స్ వేసిన తర్వాత వేసుకోవాలి. ఇక్కడ టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఒక పెద్ద సైజ్ టమాటో తీసుకున్నాను. నేను తీసుకున్న చికెన్ హాఫ్ కేజీ చికెన్ అండి. ఇదంతా హాఫ్ కేజీ చికెన్ క్వాంటిటీకి సరిపడా మెజర్మెంట్స్ అనమాట. నేను ఇప్పుడు మసాలా అంతా యాడ్ చేసుకుంటున్నాను అండి. దీంట్లోనే మనకి మసాలా దీంట్లో వేగితే మంచిగా వస్తుంది టేస్ట్.
ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి అన్నీ యాడ్ చేస్తాము వన్ బై వన్. ఇందులోకి జీలకర్ర పొడి యాడ్ చేసుకొని అలాగే కారం యాడ్ చేసుకుంటున్నాను. నేను కారం మీకు తగినంత, మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ పైన యాడ్ చేశాను. మనం రైస్లో కలిపేస్తాం కాబట్టి కారం మామూలు కర్రీలో వేసే కంటే కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే రైస్కి పడుతుంది కదా కాబట్టి. ఇలా కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇవన్నీ మసాలాలు బాగా మగ్గించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో, మీడియం నుంచి సిమ్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఈ మసాలా ఇవంతా అడుగు పట్టేస్తాయి. లేదంటే ఈ మసాలాలు అంతా ఆనియన్ అవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి గరం మసాలా యాడ్ చేస్తున్నాను నేను. గరం మసాలా యాడ్ చేసుకొని మనం లాస్ట్లో కూడా కొంచెం యాడ్ చేసుకుంటాము. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ వన్స్ మగ్గిపోయిన తర్వాత నేను ఇందాకే చికెన్ క్లీన్ చేసుకొని కడిగి ఇందులోకి పెరుగు, పసుపు, ఉప్పు కలిపి మ్యారినేట్ చేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన, చికెన్ పీసెస్ సాఫ్ట్గా ఉంటాయని చెప్పి. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని హాఫ్ కేజీ చికెన్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇవంతా బాగా కలుపుకోవాలండి. చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. అసలుకి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి chicken pulao. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా సడన్గా చికెన్ తినాలనిపించినప్పుడు, లేకపోతే ఎవరైనా సడన్గా గెస్ట్ వచ్చినప్పుడు ఇంటికి ఏదైనా స్పెషల్ చేసి పెట్టాలన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది. పిల్లలకి కూడా భలే నచ్చుతుందండి. మా పిల్లలు అయితే చాలా బాగా తిన్నారు. అసలుకి మామూలు ఎప్పుడైనా బిర్యానీ చేస్తాం కదా, బిర్యానీ కంటే ఇది బాగా తిన్నారనమాట. మైల్డ్గా పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇలా బాగా కలుపుకోవాలి చికెన్ని. ఇందాక మనం మసాలా అవన్నీ వేసినప్పుడు కొంచెం అడుగు పట్టేసినట్లు ఉండింది కదా, ఇప్పుడు చికెన్ వేసాక చికెన్ నుంచి వాటర్ వస్తాయి కాబట్టి అదంతా వదులుతుందన్నమాట. గిన్నెకి వదిలేసి చికెన్లో కలిసిపోతుంది. మనం ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి చికెన్ని. చికెన్లోంచి వాటర్ వస్తాయి అన్నమాట. అలా కొద్దిసేపు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి మనం చికెన్ అయితే ఉడికిపోయిందో ఏమో. ఇంకా ఉడికిపోయిందండి చికెన్ అయితే, వాటర్ వచ్చేసాయి కదా చికెన్లోంచి. ఒకసారి చికెన్ని బాగా కలిపేసుకొని ఇందులోకి ఎక్స్ట్రా ఇంకా వాటర్ పడుతాయేమో చూసుకోవాలి మనము, ఎందుకంటే ఇందులోనే రైస్ వేసి ఉడికించుకుంటాం కాబట్టి.
నేనైతే ఇందాక మిక్సీ పట్టేటప్పుడు కొత్తిమీర అవన్నీ పట్టానని చెప్పాను కదా, ఆ వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఆ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మనకి వాటర్ బాయిల్ అవుతాయి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు, ఉడికేటప్పుడు ఇందులోకి రైస్ వేసుకోవాలి. నేనైతే చిట్టి ముత్యాల రైస్ వేసుకుంటున్నానండి. ఇవి మామూలు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి మనకి. ఇక్కడ నేను ఇంకొక 1 కప్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నా. మనకి రైస్ ఉడకడానికి వాటర్ తగినంత క్వాంటిటీ ఉండాలి కాబట్టి 1 కప్ వాటర్ అంతే. ఇందాక అవి హాఫ్ కప్పు నింటాయి మిక్సీలో వేసే వాటర్, ఇవి 1 కప్ అనమాట. 1.5 కప్పు టోటల్గా. నేనైతే రైస్ కూడా క్వాంటిటీ 1.5 కప్ తీసుకున్నా. ఎందుకంటే చికెన్లోంచి కూడా వాటర్ వదులుతాయి కదా మనకి. చూడండి వాటర్ ఎన్ని అయిపోయాయో, అందుకనమాట. ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తానండి. మనం ఈ టైంలో కన్సిస్టెన్సీలో మనం వాటర్ ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టిన రైస్ని వేసుకుంటున్నాను. కడిగి నానబెట్టాను ఆల్రెడీ ముందే నేను. రైస్ నానబెట్టుకుంటే బాగా ఉడుకుతుంది కాబట్టి ఇలా రైస్ వేసుకొని ఇంకా కలిపేసుకోవాలి. ఈ రైస్ చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుందండి. చిట్టి ముత్యాల రైస్ అంటారనమాట దీన్ని. మామూలు నంద్యాల సోనా మసూరి కూడా అంటారంట దీన్ని. సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుందండి. చాలా బాగుంటుంది. ఈ రైస్ పొడి పొడిగా వస్తుంది అనమాట మనకి. అసలు మెత్త మెత్తగా కాదు రైస్, పొడి పొడిగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇలాంటి పులావ్స్కి, బిర్యానీస్కి చాలా బాగుంటుంది ఇది రైస్. బాస్మతి రైస్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైస్ ఫ్లేవర్ఫుల్గా. ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఇంకా దీన్ని ఒక బాగా ఉడికించుకోవడమే అండి. వాటర్ అన్నీ వెళ్ళిపోయే వరకు ఉడికించుకోవడమే. ఇక్కడ మూత తీసి చూస్తే ఎంత మంచి అరోమా వస్తుందో, చాలా బాగుంటుందండి ఇది రైస్ అయితే మాత్రం. ఎంత ఫ్లేవర్, ఇల్లంతా ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఇంకా తినేసేయడమే అండి. ఇంకా పైనుంచి కావాలంటే కొద్దిగా లెమన్ కానీ కొంచెం కొత్తిమీర కానీ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. సింపుల్ అండ్ ఈజీ పులావ్ అనమాట, chicken pulao. ఎవరు చేసినా అస్సలు ఫ్లాప్ అవ్వదండి, చాలా బాగుంటుంది. నేనైతే పైనుంచి కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నా. గీ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా ఫ్లేవర్ ఎన్హాన్స్ అయ్యి చాలా బాగుంటుంది. లైట్గా కొంచెమే అనమాట గీ యాడ్ చేసుకుంటున్నా.
ఇప్పుడైతే పైనుంచి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఫైనల్గా ఫ్రెష్గా చాప్ చేసిన కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకొని ఇంకా తినేసేయడమే, ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే అండి. చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది బిర్యానీ. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, అంత బాగుంటుంది అసలుకి. అన్నం కూడా ఎంత పొడి పొడిగా వచ్చింది చూడండి. రైస్ మాత్రం, ఈ రైస్ కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. మీరు సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చిట్టి ముత్యాల రైస్ అని అడగండి, ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి 1.5 కప్పు రైస్ కుక్కర్ కప్ వస్తుంది కదా, ఆ కప్తో రైస్ తీసుకున్నాను. చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది మన chicken pulao. ఎవరైనా ట్రై చేయండి. రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.